శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారికి మార్చి నెలలో జరగబోయే శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇక గోచార ఫలితాల రీత్యా తెలుసుకుందామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి గోచార ఫలాలు వర్తిస్తాయి. రాశ్యాధిపతి గురుగ్రహం ద్వితీయ స్థానంలో మేషంలో ఉన్నారు. ద్వితీయ నవమాధిపతి కుజుడు లాభంలో ఉంటారు 14 మార్చి వరకు. తదనంతరం 15 మార్చి నుంచి 12వ స్థానానికి వెళ్ళబోతున్నారు. మరి చతుర్థ సప్తమాధిపతి బుధగ్రహం వ్యయస్థానంలో అంటే కుంభంలో 6వ తారీఖు వరకు ఉంటారు. మార్చి 7వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. తదనంతరం 26 మార్చి నుండి మేషానికి వెళ్ళబోతున్నారు. అంటే బుధగ్రహం వేగంగా ముందుకు వెళ్తున్నారు. 3 రాశులు మారుతున్నారు ఈ మాసంలో. తృతీయ అష్టమాధిపతి 3 మరియు 8వ స్థానాధిపతి యొక్క శుక్రుడు లాభంలో ఉంటారు 6వ తారీఖు వరకు. తదనంతరం ఆయన వ్యయస్థానానికి 12వ స్థానం నుండి ఈ యొక్క కుంభరాశికి వెళ్ళబోతున్నారు 7వ తారీఖు మార్చి నుండి ఈ మాసాంతం వరకు కూడా. మరి రవి విషయానికి వచ్చే వరకు కూడా ఆయన షష్టాధిపతి 6వ స్థానాధిపతి రవి 13 మార్చి వరకు కూడా మీకు వ్యయంలో 12వ స్థానంలో ఉండి తదనంతరం మీ యొక్క జన్మరాశిలో వస్తారండి 14 మార్చి నుండి. రాహు విషయానికి వచ్చే జన్మంలో రాహు ఉన్నారు. కేతు సప్తమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి అన్నీ కూడా చూద్దామండి. మీ యొక్క లక్షణం అయితేనేమి, ఆలోచన విధానం, ధన, కుటుంబ స్థానం, ఆరోగ్యం, సిబ్లింగ్స్ ఎలా ఉంటారు, ప్రయాణాలు ఎలా ఉంటాయి, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్ అన్నీ కూడా చూద్దాం. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి గురుగ్రహము ద్వితీయంలో ఉన్నారు. రాశిలో రాహు ఉన్నారండి. సో మొత్తం మీద ఈ మాసంలో యాక్టివ్గా ఎనర్జెటిక్గానే ఉంటారు. ఎందుకంటే గురుడున్న రాశి కూడా కుజుడింటో ఆ కుజుడేమో లాభంలోనూ వ్యయంలో ఉన్నారు. అంటే మొదటి 2 వారాలు అద్భుతంగా ఉంటాయి మార్చిలో, ఏమి ఇబ్బంది లేదు. తదనంతరం 12వ స్థానానికి వచ్చినప్పుడు ఇంటి నుండి దూరంగా వెళ్ళటము, ఖర్చు పడటం, ఖర్చు వృధాగా చేయటం లాంటివి జరుగుతాయి కొన్ని. సో మొత్తం మీద మాత్రం మీరు పర్వాలేదు మీకు అన్నట్టుగా ఉందండి. మరి ద్వితీయ ధనస్థానాధిపతి కుజుడు లాభంలో ఉన్నారు. సో అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, సర్కిల్ వీళ్ళందరి ద్వారా లాభదాయకంగా ఉంటుంది. వారిని కలుసుకునే అవకాశం ఉంది, బంధుమిత్రులని, ఇలాంటి వారి స్నేహితులని. ధనం కూడాను తండ్రి మూలకంగా, పెద్దవారి మూలకంగా కూడా మీకు వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. మరి కుజుడు ఎప్పుడైతే శనితో కలిసి 12లో ఉంటారో వృధా ఖర్చు చేసే అవకాశం 15 తర్వాత కాస్త ఖర్చులు బాగా పెడతారని చెప్పవచ్చు. తృతీయాధిపతి శుక్రుడు ఇక్కడ మనకు లాభంలో ఉంటారు 6వ తారీఖు వరకు. తదనంతరం 12కి వెళ్తారండి. మీ యొక్క తోబుట్టువులు, మీ యొక్క సిబ్లింగ్స్, మీకంటే చిన్నవారు కావచ్చు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వీరికి బాగుంటుంది, వారి గ్రోత్ ఉంటుంది, దూర ప్రాంతాల్లో రాణించగలుగుతారు. సో వారు higher education లో కానీ కూడా రాణించే అవకాశం బలంగా ఉందండి. ఎందుకంటే శుక్రుడు పంచమాన్ని చూస్తాడు. అదేవిధంగా ఈ యొక్క యోగకార గ్రహం కుజుడితో కలిసి ఉంటారు కాబట్టి ఎప్పుడైతే 7వ తారీఖు నుండి 12కి వెళ్తారో ప్రయాణాలు చేయాల్సి రావటం, దూరంగా వెళ్లాల్సి రావటం లాంటివి జరుగుతాయండి. అదేవిధంగా నైబర్స్, కొలీగ్స్, సిబ్లింగ్స్ తోటి కొంత 7వ తారీఖు నుండి కొంత చూసుకొని వ్యవహరించాలి. ఎందుకంటే తృతీయము 12లో ఉన్నారు. అదేవిధంగా 7వ తారీఖు నుండి ఏదైనా విలువైన వస్తువులు చేతి నుండి జారవిచ్చుకోవటం, మర్చిపోవటం లాంటి జరిగే సంఘటనలు కనపడుతూ ఉన్నాయి కాబట్టి సో అలర్ట్గా ఉండాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అదేవిధంగా 6వ తారీఖు వరకు ఉన్నటువంటి మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ కానీ పోరాట పటిమ కావచ్చు, 7వ తారీఖు నుండి కొంత కొంత నేను చేస్తుంది కరెక్టేనా అన్నట్టుగా ఆలోచనలు పడే అవకాశం ఉందండి. సో కాబట్టి don't worry. కాకపోతే నిద్రలేమి సమస్యలు లేకుండా చూసుకోవాలి. 7వ తారీఖు నుండి ఈ హైపర్ యాక్టివ్నెస్ వల్ల నిద్ర లేకపోవడం, శారీరక శ్రమకు గురి కావటం, టైర్డ్ అవడం లాంటిది ఉంటుందండి. మరి 4వ స్థానం అంటే వాహనము, ఇల్లు, ప్రాపర్టీ, మదర్. 4వ స్థానాధిపతి బుధుడు ఎక్కడున్నారయ్యా అంటే 12వ స్థానంలో 6వ తారీఖు వరకు ఉంటారు. తదనంతరం జన్మరాశిలో, తదనంతరం ద్వితీయంలో ఉంటారు. సో ఇంటి నుండి దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. విద్య కోసం కావచ్చు, ఏదైనా సరే ఎక్కడ వరకు అంటే 6వ తారీఖు. తదనంతరం 4వ స్థానాధిపతి బుధుడు యొక్క జన్మరాశిలో ఉంటారు. తల్లిగారి ఇన్ఫ్లుయెన్స్, ఆవిడ ఫోకస్, ఇవన్నీ కూడా మీ మీద బాగా ఉంటాయండి. 4వ స్థానాధిపతి బుధుడు బలహీనపడి జన్మరాశిలో రాహుతో ఉండటం వల్ల చిన్నపాటి సిక్నెస్ కావటము, అనారోగ్యానికి గురయ్యారనే బాధ మానసికంగా మీలో ఉండే అవకాశం కనపడుతూ ఉంది. ప్రయాణం యందు జాగ్రత్తగా ఉండాలి. సో ఏదైనా ప్రయాణాల యందు కూడా మర్చిపోవడం లాగా చూసుకోవాలి. బుధుడు ఇక 4వ స్థానం అంటే ప్రయాణం అవుతుంది, వాహనం అవుతుంది. అదేవిధంగా రాహుతో కలిసి ఉన్నారు. కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారు కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా ఎగ్జామ్ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి 7వ తారీఖు నుండి. మరి వాహన రిపేర్లు ఖర్చులు కూడా గోచరిస్తున్నాయి మొదటి వారంలో. అదేవిధంగా కొంతమంది గృహ నిర్మాణాలు చేసే అవకాశం ఉంది. సో లోన్స్ అప్రోచ్ అయ్యే ద్వారా కూడా రండి. ఎందుకంటే ఇక్కడ బుధుడు 12వ స్థానంలో ఉండి 6వ స్థానాన్ని చూస్తున్నారు. 6 అంటే లోన్లు కూడా అవుతాయండి. మరి 5వ స్థానాధిపతి శనుడు వేగంగా కదిలే గ్రహం కాబట్టి 5వ స్థానాన్ని రాహు చూస్తారు. అదేవిధంగా కుజుడు చూస్తారు, శుక్రుడు చూస్తూ ఉంటారు మొదటి 2 వారాల్లో. కాబట్టి ప్రేమ విషయంలో పర్వాలేదు, సో బాగానే ఉంటుందండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే మనకు ముఖ్యంగా ఈ యొక్క 5వ స్థానం మీద రాహు దృష్టి ఉంది. అదేవిధంగా వ్యయంలో గ్రహాలు ఎక్కువగా ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్లో కొంచెం లాభాలు తక్కువగా వచ్చే విధంగా కనపడుతుంది మాసంలో. అదేవిధంగా ఇంకా చెప్పాలి అని అంటే లక్కు సంబంధించిన గ్రహం కుజుడు కూడా 15వ తారీఖు నుండి వ్యయంలో పడిపోతున్నారు కాబట్టి లక్ అంత సహకరించే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేవారు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే ఫలితాలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చండి. 6వ స్థానం రోగస్థానం. 6వ స్థానాధిపతి 12లో ఉన్నాడు. విపరీత రాజయోగమే, కాకపోతే ఒక చెడు తర్వాత నెగిటివ్ మంచి జరుగుతుందండి. ఎందుకంటే 6, 8, 12 స్థానాలు త్రికాలు అంటాం, దుష్ట స్థానాలు. సో 6వ అధిపతి 8లో ఉన్న, 8వ అధిపతి 6లో ఉన్న, 8 12లో ఉన్న, 12 6లో కానీ 8లో ఇలా ఉన్నప్పుడు మైనస్ మైనస్ ప్లస్ లాగానే ఒక నెగిటివ్ తర్వాత పాజిటివ్ జరుగుతుంది. సో ఏదేమైనా కూడా ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నిద్రలేని సమస్యలు కావచ్చు, హెడేక్, తలనొప్పి, తలపోటు ఇలాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఈ మాసంలో. అదేవిధంగా లిక్విడ్ డైట్ బాగా తీసుకోవాలి, తగినంత నిద్ర కూడా తీసుకోవాలండి బాగా. మరి ముఖ్యంగా ఏంటంటే కాళ్ళకు సంబంధించి, కళ్ళకు సంబంధించి ఈ ఇబ్బందులు కాస్త కనపడుతూ ఉన్నాయి. ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఈయన 12 6వ తారీఖు వరకు ఉంటారు. అంటే ఏంటంటే జీవిత భాగస్వాములు దూరంగా వెళ్ళాల్సి రావటం, ఉండాల్సి రావటం, వ్యాపార పరంగా బహుదూరం వెళ్ళటం లాంటివి కనపడుతుంది. ఇంటి నుండి దూరంగా వెళ్ళాల్సి వస్తుందండి. తదనంతరం ఏంటంటే 7వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు లైఫ్ పార్ట్నర్ జీవిత భాగస్వామితో కలిసి ఉంటారు. కానీ ఏదో ఇద్దరి మధ్య చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉండే అవకాశం ఉంది. చిన్నపాటివే ఉంటాయి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి, కాబట్టి చెక్ చేసుకుంటే సరిపోతుంది. కొత్త వ్యాపారాన్ని మొదలెట్టడానికి, కొత్త వ్యాపార భాగస్వామిని ఎంచుకోవటానికి ఈ సమయం సరైన సమయం కాదు అని భావించాలి. ఎందుకంటే బుధుడు వీక్ ఉన్నారు, వ్యయంలో ఉంటాడు, శత్రుక్షేత్రంలో ఉంటాడు, స్వస్థాన రాశిలో ఉండి నీచ పొందుతారు కాబట్టి. సో అది వ్యాపార భాగస్వాములతోటి ఎలాంటి గొడవలు పట్టింపులు లేకుండా క్లారిటీ చూసుకోవాలి. ఎందుకంటే బుధుడు అంటే లెక్కలు, క్యాల్కులేషన్స్ కాబట్టి ధన సంబంధం పెట్టుకునే విషయంలో క్లారిటీగా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉంటే సరిపోతుంది. మరి అష్టమ స్థానాధిపతి శుక్రుడు లాభంలో ఉన్నాడు. సడన్గా మీకు రావాల్సిన ధనం పెద్దవారి ఆస్తి కావచ్చు, ఏదైనా ఉంటే మొదటి 10 రోజులు డెఫినెట్గా వస్తుందండి. మరి ఎప్పుడైతే ఈ యొక్క అష్టమాధిపతి శుక్రుడు లాభంలో ఉండి ఈ యొక్క పంచమాన్ని చూస్తూ కుజుడితో కలిసి ఉండి చూస్తూ ఉంటారో చిన్నపాటి లవ్ క్రష్ మీకు తారసపడే అవకాశం ఉంది మొదటి వారంలో. కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. 9వ స్థానాధిపతి అయినటువంటి యొక్క కుజుడు లాభంలో ఉన్నాడు. 9 అంటే బహుదూరం, దూర ప్రాంత ప్రయాణాల వల్ల లాభం వస్తుంది. అదేవిధంగా తండ్రి సమానులు పెద్దవారి నుంచి కూడా లాభం ఉంటుంది. ప్రాపర్టీ మూలకం కూడా కంఫర్ట్స్ ఉంటాయండి. వాహన సౌకర్యం కూడా ఉంటుంది. కానీ వాహనాలు రిపేర్లు జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో విలువైన వస్తువులు మర్చిపోకుండా చూసుకోండి. చతుర్థాధిపతి బుధుడు వీక్ అయ్యాడు, శుక్రుడు బాగున్నా కూడా, కాబట్టి గమనించాలండి. 9వ స్థానాధిపతి ఈ యొక్క కుజుడు 15 మార్చి నుండి వ్యయస్థానానికి వెళ్తాడు. తండ్రి గారి ఆరోగ్య విషయంలో 15 మార్చి నుండి అంటే హెల్త్ చెకప్ చూసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. మరి దశమ స్థానం, దశమాధిపతి గురుడు మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ఉద్యోగపరంగా బాగానే ఉంటుందండి. కానీ డైలీ ఉద్యోగం చేసేవారు ఉంటారు కొంతమంది, కాంట్రాక్ట్ బేస్లో ఉంటారు. ఇలాంటి వారు కొంచెం హార్డ్ వర్క్ అంటే హార్డ్షిప్ ఉంటుంది మాసంలో అని చెప్పవచ్చు. అదే రెగ్యులర్గా ఎవరైతే జాబ్లో ఉంటారో వారందరికీ పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుందండి. సో పెద్ద ఉద్యోగంలో మార్పు చేర్పులు చేయకపోవడమే ఉత్తమం. ఎందుకంటే వ్యయ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి కాబట్టి. మరి లాభాధిపతి శనిచుడు వ్యయంలో ఉన్నారు. లాభం కోసం పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఆచితూచి వ్యవహరించండి. షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేయకండి. సంతాన విషయంలో బాగానే ఉంటుంది. సంతానం కోసం చేసే ప్రయత్నాలకి సరైన సమయం అయితే అంతగా కనపడట్లేదు. ఎందుకంటే ఈ యొక్క రవిస్థితి శనితో కలిసి కుజశుక్రులతో కలిసి మనకు వ్యయంలో ఉంటారు కాబట్టి. సో ఇక్కడ ముఖ్యంగా రెమెడీస్ పరంగా చూసుకుంటే 3 గ్రహాలు వ్యయంలో ఉండబోతున్నాయి. 15 నుంచి కుజుడు, అదేవిధంగా 7వ తారీఖు నుండి శుక్రుడు వెళ్తున్నారు. అదేవిధంగా ఇంకా బుధుడు మొదటి వారంలో ఉంటాడు. మొత్తం మీద చూస్తే కుజ, బుధ, రవి, శుక్రుడు అనే 4 గ్రహాల స్థితి మొదట్లో ఉంటుంది 10 రోజుల పాటుగా. కాబట్టి ఏంటంటే వ్యయంలో ఎక్కువగా ఉన్నాయి. అంటే 12వ స్థానం అంటే ఫీట్, మొదటి స్థానం అంటే తల, చివరి స్థానం 12వ స్థానం అంటే ఫీట్, అంటే ఫీట్ ఆఫ్ గాడ్, డివైన్కి దగ్గరగా ఉంటాం.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం కావచ్చు, స్పిరిచువల్ సేవా సర్వీస్ లాంటివి చేయటం, మీకు తోచినందుకు అనాథలకి, పూర్ పీపుల్కి ఏదైనా చేయగలంత హెల్ప్ చేయటం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. ముఖ్యంగా ఏంటంటే లక్కుకు సంబంధించిన గ్రహం కుజుడు 12లో ఉన్నాడు. ఎవరైనా హాస్పిటల్లో ఉండి ఆపదలో ఉంటే అలాంటి వారికి బ్లడ్ డొనేషన్ చేయడం కూడా మంచి రెమెడీగానే భావించాలి. రవి 6వ అధిపతి 12లో ఉంటాడు. 14వ తారీఖు వరకు కూడా అసురుడికి అర్ఘ్యం ఇవ్వటం, గోధుమ వంటలు ఆదివారం పూట పూర్ పీపుల్కి సర్వ్ చేయటం, గోధుమతో చేసిన వంటలు, స్వీట్స్ కానీ ఏదైనా సరే ఇవి చిన్న చిన్న రెమెడీ చేసుకోవడం. అదేవిధంగా బుధుడు చతుర్థ సప్తమాధిపతి. సో జీవిత భాగస్వామికి ఆరోగ్య విషయంలో కావచ్చు, ప్రయాణాల విషయంలో బాగుండటం కోసం బుధుడికి సంబంధమైన రెమెడీస్ చేసుకోవటం, బుధగ్రహ స్తోత్రం పఠనం చేయటం, ఆవులకి గ్రాసం అట్లీస్ట్ బుధవారం అయినా తినిపించడం, చిన్నపాటి రెమెడీ చేసుకుంటూ బుధుడు ప్లానింగ్ కారకుడు. ఏదేమైనా కూడా డే యాక్టివిటీ పడుకునే ముందు ముందు రోజు రాత్రి కానీ లేదంటే మార్నింగ్ ఉదయం లేవగానే ఒక 3 to 5 minutes spend చేసి ఇవాళ చేయాల్సిన యాక్టివిటీ టు do list అంటాం కదా, ఒక 4 to 5 points రాసుకోవడం. అందులో the most 2 important points, so most important task MIT అంటాం, MIT, అవి మళ్ళీ అందులో ఆ నాలుగిట్లో రెండు చూస్ చేసుకొని ఆ రోజు కంప్లీట్ చేసే విధంగా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుంటే కనుక ఎక్కడ ప్లానింగ్ తప్పకుండా సమయానికి మీకు పనులు కంప్లీట్ చేసుకోగలిగితే ఇలాంటి ఫ్రస్ట్రేషన్ ఇలాంటివి ఉండదు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఒత్తిడికి గురవుతాం కాబట్టి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.